హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి సంకష్టహర చతుర్థి రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు మా డే ఎలా గడిచింది అనేది మీతో నేను షేర్ చేసుకుంటాను. అదేవిధంగా మీరు అడిగిన కొన్ని కామెంట్స్, అంటే నేను పూజ చేసుకునే విషయంలో కొన్ని కొన్ని నాకు వచ్చిన కామెంట్స్ అన్నిటికీ కూడా ఈ వీడియోలో నేను ఆన్సర్ అయితే ఇద్దామని అనుకుంటున్నాను. అంటే ఒకే కామెంట్ని ఎక్కువ మంది ఎక్కువ సార్లు అడిగారు. అట్లాంటివి ఏంటంటే నేను ఈ వీడియో ద్వారా ఆన్సర్ చేద్దాము అని అనుకుంటున్నానండి. ఇంకా ఉదయాన్నే 5ంటికే లేచేసాము. ఇంకా మా వారు పిల్లలిద్దరూ కూడా గుడికి వెళ్ళడానికైతే రెడీ అవుతున్నారు. ఇంకా నేనేమో గుమ్మంలో ఆల్రెడీ ముగ్గు వేసేస్తాను. చాలా వరకు రాత్రిపూటే వేస్తానండి ముగ్గు. ఎందుకంటే పొద్దున మా వారు చాలా హడావిడి పడుతూ వెళ్తారు. ఆయన కాళ్ళకి చేతులకి నేను అడ్డం వస్తూ ఉన్నానంటే కోప్పడుతూ ఉంటారు. ఆ ఛాన్స్ నేను ఎందుకు తీసుకోవడం అని చెప్పి నైటే వేసేస్తూ ఉంటాను. ఎప్పుడన్నా ఒక్కొక్కసారి బద్దకిస్తానన్నమాట, రాత్రి లేట్ అయినప్పుడు అలాగా. అలాంటప్పుడు ఏంటంటే మార్నింగ్ ఇంకా నేను హడావిడి పడిపోతూ ముగ్గు పెట్టేస్తూ ఉంటాను. కనీసం ముగ్గంతా వేయకపోయినా గుమ్మం దగ్గర గడప దగ్గర ఒక బార్డర్ లైన్ అయినా సరే గీసేసి ముగ్గు వేస్తానండి. అంతేగాని నేను ఎప్పుడు చీపురు పట్టుకొని ఎదురు వెళ్ళడము మా వారికి అట్లాంటివన్నీ చెయ్యనండి. నాకు తెలుసు కొన్ని కొన్ని విషయాలు, నాకు మా పెద్దవాళ్ళు చెప్పింది, పిన్ని వాళ్ళు, అత్తయ్య వాళ్ళు అందరూ చెప్పారు, నేను నేర్చుకున్నాను. అదొకటి. తర్వాత ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మీకు వీడియోస్ నచ్చినట్లయితే ఒకసారి ముందు వీడియోలు కూడా చెక్ చేయండి. మీకు నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. అలాగే చూస్తున్న వాళ్ళందరూ కూడా మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. వీడియోస్ అనేవి యూట్యూబ్ కూడా రికమెండ్ చేస్తుంది. తప్పకుండా ఛానల్ని నన్ను ఎంకరేజ్ చేస్తారు, అలాగే మీరందరూ కూడా లైక్ చేస్తారు అని అయితే ఆశపడుతున్నాను. ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. ఇంకా నేను చెప్పే మాటల్లో నాలుగిట్లలో ఒక్కటైనా మీకు నచ్చొచ్చు అని అనిపిస్తే తప్పకుండా మీ కామెంట్ ద్వారా మీ ఫీడ్బ్యాక్ని నాకైతే ఇవ్వండి. ఇంకా వాళ్ళేమో హడావిడి పడుతూ రెడీ అవుతున్నారు. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ గిన్నెలన్నీ తోముతున్నాను. తోమిన గిన్నెలు తోమినట్టుగానే బయట బుట్టలో వేసేస్తున్నానండి. అవి అయితే అసలు సదరట్లేదు. ఇంకా కొంచెం ఈ మధ్య బద్ధకం ఎక్కువైపోతుందిలేండి, చేస్తూనే ఉన్నాను. కానీ కాస్త అప్పుడప్పుడు కొంచెం కొన్ని ఉంటాయి కదా మన ఫీలింగ్స్ అనేవి, కొన్ని షేర్ చేసుకోగలము, షేర్ చేసుకోలేము. అవన్నీ ఎక్కడ ఇదవుతుందంటే నాకు ఎక్కడ డిఫెక్ట్ అవుతుందంటే పనుల విషయంలో. నాకు సరిగా లేనప్పుడు నేను ఎక్కువగా పనులు కూడా చేయలేను అనమాట. అంటే నాకు మూడ్ ఆఫ్గా ఉన్నప్పుడు అట్లా. ఇంకా గిన్నెలు తోముతున్నాను, బయట బుట్టలో వేసేస్తున్నాను. ఇంకా అవన్నీ కూడా బోల్డ్ అయిపోయాయి. మళ్ళీ ఇప్పుడు తోమే గిన్నెలు కూడా ఉన్నాయి. అందుకని చెప్పి నేను బుట్ట అన్ని ముందు గిన్నెలన్నీ సర్దేశాను. ఇంక ఇవాళ మాకు పవర్ పోతుంది, మంచినీళ్ళు వస్తాయి అన్నమాట. ఇంకా మంచినీళ్ళు కూడా పట్టుకోవడానికి ఫిల్టరు వల్ల వాటర్ పోసేసి బిందెలు కూడా అన్నీ ఖాళీ చేసి పెట్టేశాను. నేను ఈ పనులన్నీ చేసుకున్నాను. వీళ్ళకి అడ్డం వెళ్ళకుండా ముందు వీళ్ళు స్నానాలు చేసేసి వీళ్ళు బయలుదేరిపోతే వాళ్ళకి లేట్ అవుతుంది కదా మళ్ళీ మా వారికి.
ఇంక అందుకని చెప్పి ఇంక వీళ్ళు ముగ్గురు స్నానాలు చేసి రెడీ అయిపోయి బయలుదేరుతున్నారు. ఇవాళ సంకష్టహర చతుర్థి కదండి. ఖచ్చితంగా ఏ రోజైనా సరే గుడికి తీసుకెళ్ళినా తీసుకెళ్ళకపోయినా సంకష్టహర చతుర్థి రోజు మాత్రం మా వారు పిల్లలు ఇద్దరిని ఖచ్చితంగా గుడికైతే తీసుకెళ్తారండి. 99% తీసుకెళ్తారు. మీరు రేపు వస్తారా అని అయితే అడగరు మా వారు. రేపు సంకష్టహర చతుర్థి గుడికి వెళ్ళాలి అని చెప్తారండి, అంతే. గుడికి రావాలి మీరిద్దరూ అని చెప్తారు ముందు రోజు నైటే. పిల్లలు ఇద్దరు కూడా దానికి తగ్గట్టుగానే మేము రాము, మా వల్ల కాదు అని అనరండి. గొప్పగా చెప్పట్లేదు నేను. అవకాశం ఉన్నప్పుడు మనం పిల్లలకి చిన్న చిన్నవి నేర్పించుకుంటూ ఉండాలండి. మొక్కై వంగంది మానై వంగునా అని మన పెద్దవాళ్ళు అనేవారు కదా. ఒకప్పట్లో అంటే మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మమ్మల్ని చాలా స్ట్రిక్ట్గా పెంచేవారు. ఆ క్రమశిక్షణ వల్లే ఇప్పుడు ఈ మాత్రమన్నా కొద్దో గొప్ప కొద్దిగా అన్నా పనులు చేసుకోగలుగుతున్నామేమో, మన పనులు మనమన్నా అని అనిపిస్తుంది. ఇప్పుడు పిల్లలు నిజంగా చెప్పాలంటే ఈ జనరేషన్ పిల్లలకైతే చాలా వరకు అసలు పనుల విషయంలో అస్సలు వంగట్లేదండి. మనం గారాబాలు ఎక్కువైపోయి ముద్దులు ఎక్కువైపోయి పిల్లల్ని మనం పాడు చేసుకుంటున్నామా మనకి మనమే అని అనిపిస్తూ ఉంటుంది. మా వారైతే ఇంకా నేనే అలా ముద్దు చేస్తూ ఉంటాను, కానీ వీళ్ళని మా వారు మాత్రం అస్సలు ఒప్పుకోరు. నువ్వు అసలు మాట్లాడకు అని అంటుంటారు నన్ను. ఆయన చెప్పింది మాత్రం చేయాల్సిందే. సంకష్టహర చతుర్థి రోజు మాత్రం ఖచ్చితంగా అభిషేకానికి మాత్రం వెళ్ళాల్సిందేనండి వాళ్ళిద్దరూ. అవకాశం ఉంది, చక్కగా దొరికింది, మనకు భగవంతుడు ఇచ్చాడు, ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీరిద్దరూ రావాల్సిందే, వినాయకుడికి అభిషేకం చేసుకోవాల్సిందే అని అంటుంటారు. పిల్లలిద్దరూ కూడా ఇంకా దానికి తగ్గట్టుగానే ఎదురు సమాధానాలు చెప్పడాలు, వాళ్ళకి ఛాన్స్ ఇవ్వరు. ఫస్ట్ మాకు మా ముగ్గురికి కూడా మా వారు ఆప్షన్ ఇవ్వరు, చెయ్యాలి అంతే అని చెప్తుంటారనమాట. ఇంకా పిల్లలిద్దరూ కూడా రెడీ అయిపోయి ఇంకా వాళ్ళు ముగ్గురు గుడికి అయితే బయలుదేరుతున్నారు. అయితే ఇంక వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మేము ఆప్షన్ ఇచ్చామనుకోండి, అబ్బా ఇంకొంచెం సేపు పడుకుంటాను, లేదా నేను రాలేను, లేవలేను అని ఇలాంటివన్నీ అంటూ ఉంటారు, వంకలు చెప్తూ ఉంటారు. ఆ ఛాన్స్ అనేది లేకుండా అసలు ఆప్షనే మల్టిపుల్ చాయిస్ ఆన్సర్ అనేది ఉండదన్నమాట ఇంక మా దగ్గర. మా వారు ఇంకా అలా చెప్తూ ఉంటారు. ఇంకా టైం అయితే 5:30 అయ్యిందండి. ఇంకా వాళ్ళు ముగ్గురు అయితే గుడికి బయలుదేరారు. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను వంటకైతే ఆల్రెడీ తుడిచేసేసుకున్నాను. ఇంకా దీపారాధన అయితే చేసుకోన్నాను. 6 అయింది టైము, మాకు పవర్ పోతుంది. మెయిడ్ వచ్చిందనమాట. 6ంటికి వస్తుంది తను కరెక్ట్గా. ఎంత వెలుతురు వచ్చేసింది చూడండి అసలు. అసలు 5:30, 5:30, 5:40కి ఏమో ఎంత గాఢాంధకారమైన చీకటిగా అనిపిస్తూ ఉంది. ఇప్పుడు వచ్చేసి ఎంత చక్కగా వెలుతురు వచ్చేసింది చూడండి. ఇంకా 6 అయితే పవర్ పోతుంది. ఇంకా పవర్ పోయిందండి, మాకు చీకటిగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను ఫ్లాష్ లైట్ వేసుకొని మీకు వీడియో అయితే చూపిస్తున్నాను. మాకు ఆల్టర్నేట్ డే ఆల్టర్నేట్ డే power పోతుంది అనమాట. ఆ పోయినప్పుడు కొంచెం ఆ రోజు కొంచెం చీకటి చీకటిగా ఉంటుంది. పవర్ ఉన్న రోజు కన్నా 6ంటికి వెలుతురు సూర్యభగవానుడు వచ్చేసాడంటే ఇంకా అసలు చీకటే ఉండదు అనుకోండి. ఇక్కడ ఇంకా నా పూజ విషయానికి వస్తే ఈరోజు వీడియోలలో నేను మీరు అడిగిన కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తా అన్నాను కదా. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, లలిత అమ్మవారి ఫోటో డైరెక్ట్గా పూజ గదిలో పెట్టుకున్నారు కదా, అలా పెట్టుకోవచ్చా అని అడిగారు. నాకైతే తెలియదండి. నేను ఈ అమ్మవారి ఫోటో చాలా సంవత్సరాల క్రితం నేను కొనుక్కున్నాను. అయితే కొనుక్కున్నప్పటి నుంచి కూడా నేను ఇలా పూజ గదిలోనే పెట్టుకున్నాను. ఈ దసరా నవరాత్రులు చేసుకున్నప్పుడు మాత్రం నాకు వీలును బట్టి, ఇంతకుముందు మేము పాత ఇంట్లో ఉన్నప్పుడు, ఇంకొక ఇంట్లో ఉన్నప్పుడు మాకు వేరే పీట వేసుకొని పెట్టుకునేదాన్ని అమ్మవారిని. ఆ పీట మీద కూర్చోబెట్టించుకొని 9 రోజులు నవరాత్రులు పూజ చేసుకునేదాన్ని. మళ్ళీ ఫోటో తీసేసి యథావిధిగా పూజ గదిలోనే పెట్టేసుకొని పూజ చేసుకునేదాన్ని అండి. రోజు నిత్య దీపారాధన చేసుకోవడమే అంతే. ఇక మిగిలిన రోజుల్లో ప్రత్యేకమైన పూజలు అంటూ ఏం చేసేదాన్ని కాదు. అది ఆ ఫోటో మాత్రం ఇంకా అలా పెట్టేసేసుకున్నాను. ఈ ఇంట్లోకి వచ్చాక నాకు సపరేట్ పీట పెట్టుకొని చేసుకునే అవకాశం, అంటే నాకు ప్లేసు దబుక్కున అంటే డోర్ పక్కనే గూడు వచ్చింది కాబట్టి తగులుతుందేమో అనే భయంతో నేను ఫోటో అనేది కింద పెట్టకుండా చక్కగా దేవుడి మందిరంలోనే పెట్టేసి 9 రోజులు పూజ అయితే చేసుకున్నాను. అది లలిత అమ్మవారి ఫోటో అయితే నేను ఫాలో అయ్యింది అయితే అదేనండి. ఇంకా దానికి ప్రత్యేకంగా పెట్టుకోవాలా, తీసేసి వేరే పెట్టాలా అని అయితే నాకు తెలీదు. అయినా నేను ఎప్పుడు పెట్టలేదు కూడా. నేను ఎప్పుడు నిత్య దీపారాధన రోజు పూజ గదిలోనే అమ్మవారు అలాగే ఉంటుంది. నేను ఎక్కువగా అమ్మవారినే చూస్తూ మాట్లాడుకుంటూ ఉంటాను. నాకు ఏదైనా సంతోషం అనిపించినా, నాకు ఏదైనా బాధ అనిపించినా కూడా సాయంత్రం పూట నేను లలితా సహస్రనామం చదువుకునేటప్పుడు కూర్చొని ఆ అమ్మవారితోనే నేను అన్నీ మాట్లాడుతూ ఉంటానండి. ఇంకా నిజం చెప్పాలంటే ఒక్కసారి నిన్ను హగ్ చేసుకోవాలని ఉంది, ఒక్కసారి నన్ను పట్టుకోవా అని చెప్పి కూడా అడుగుతూ ఉంటాను నేను. నాకు అంత పిచ్చిగా ఉంటుందన్నమాట ఆ అమ్మవారి ఫోటో చూస్తూ ఉంటే. మీరు అది పిచ్చో వెర్రో ఏమైనా అనుకోండి, నాకు అసలు నన్నే చూస్తూ అమ్మవారు నవ్వుతూ ఉందా నాతో, అసలు ఆ కళ్ళు ఇలా ఇలా తిప్పి నాతో మాట్లాడుతూ ఉందా అనే ఫీలింగ్ కూడా నాకు వస్తూ ఉంటుంది. లలితా సహస్రనామం చదువుకున్న తర్వాత ఖచ్చితంగా నేను ఒక 5 నిమిషాలైనా అమ్మవారి ఫోటోను అలా చూస్తూ కూర్చుంటాను. ఆ 5 నిమిషాలు చూస్తూ కూర్చున్న గ్యాప్లోనే అమ్మవారు నేను చాలా మాట్లాడేసేసుకుంటామా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది నాకు. అదండి ఫోటో విషయానికి వస్తే. తర్వాత వచ్చేసి ఇక్కడ మీరు దీపాలు 3 పెడతారా అని అడుగుతున్నారు. లేదండి, ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, కామాక్షి దీపం అయితే పెట్టుకుంటాను. తర్వాత ఇదేమో తులసమ్మ దగ్గరికి, ఇప్పుడు పొద్దున పూట తులసమ్మ దగ్గర దీపాలు పెడుతున్నాం కాబట్టి ఒక కుందేమో తులసమ్మ దగ్గరికి, ఇది మాత్రం 3 ఒత్తులు వేసేసి ఒక కుందే పెట్టుకుంటానండి నేను. పెట్టుకుంటే అంటే మన శక్తి ఉండి మనం పెట్టుకోవాలంటే ఎన్ని దీపాలైనా పెట్టుకోవచ్చండి, ఇన్ని అన్ని అని ఏమీ లేదు. కొంతమంది 2 పెడతారు, కొంతమంది 5 పెట్టుకుంటారు, కొంతమంది వాళ్ళ ఇష్టానుసారంగా పెట్టుకుంటారండి. నేను మాత్రం అసలు కామాక్షి దీపాలు కొనక ముందైతే ఆ ఒక్కటే పెట్టేదాన్ని నేను. 3 ఒత్తులు విడివిడిగా వేసుకొని ఒకటే కుందులో 3 వత్తులు వేసి దీపారాధన అయితే చేసేదాన్నండి. చెప్పాను కదండి, మనకి శ్లోకం కూడా సాధ్యం త్రివర్తి సంయుక్తం అదే కదా, మరి 3 వత్తులతోటి దీపారాధన అదే చేస్తాను. ఇంకా కామాక్షి దీపం ఏంటంటే ఉంది కాబట్టి, కామాక్షి దీపం విషయానికి వస్తే ఇంకా అది ఉంది కాబట్టి రోజు ఆ దీపారాధన కూడా చేసుకుంటున్నానండి. అది కరెక్ట్ ఖచ్చితంగా చేసుకోవాలా కామాక్షి దీపము అని కూడా ఏమీ లేదండి. ఎందుకంటే కొనుక్కునే శక్తి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది అందరి ఇళ్లల్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదా. అందుకు నేను చెప్పను. మనం పెట్టుకునే ఒక్క చిన్న మట్టి ప్రమిదలో దీపారాధన అయినా సరే శ్రద్ధగా చేసుకుంటే చాలండి. అది వెండిదా మట్టిదా ఇత్తడిదా కాదు, మనం చేసుకునే పూజ అనేది భక్తిగా శ్రద్ధగా అయితే ఉండాలి. నేనైతే అదే అనుకుంటాను. నా దగ్గర అవి లేకముందు కూడా నేను మామూలుగా కుంది దీపారాధనే చేసుకునేదాన్ని. తర్వాత ఇక్కడ వచ్చేసి నైవేద్యం విషయానికి వస్తే ఇది నేను రోజు పెట్టే నైవేద్యం ఇదేనండి. ఇదే ప్లేట్ ఇలాగే అరేంజ్ చేసుకుంటాను. నానబెట్టిన పెసరపప్పు మహానైవేద్యంతో సమానము అని చెప్పి నాకు మా పెద్దవాళ్ళు అయితే చెప్పారండి. అందుకు నేను ఒక కప్పులో కొద్దిగా పెసరపప్పు ఫస్ట్ పూజ దగ్గర కూర్చునేటప్పుడే ఒత్తులు నూనె అన్నీ వేసుకుంటాం కదా, అప్పుడు పెసరపప్పు అనేది నానబెట్టేసేస్తాను. అదేంటంటే నేను పువ్వులన్నీ అలంకారం చేసుకొని నూనె ఒత్తులు అన్నీ వేసుకొని దీపారాధన చేసుకొని షోడశోపచార పూజ పూర్తయ్యే వరకు ఆ పెసరపప్పు అనేది నానిపోతుంది. ఫస్ట్ నేను ఆసనం మీద కూర్చోగానే చేసే పని ఏంటంటే ముందు పెసరపప్పు నానబెట్టేసేయడం అన్నమాట. తర్వాత ఇంకా ఖచ్చితంగా రోజు ఒక గ్లాస్ మంచినీళ్ళు అయితే స్వామికి పెడతానండి. మీరు మాత్రం దయచేసి వెండివి చూపిస్తున్నారు, మా దగ్గర వెండివి లేవు కదా అని మీరు అనుకుంటారేమో, వెండిలోనే పెట్టాలని ఏం లేదండి. ఇగో ఇవన్నీ కూడా నేను ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ బుజ్జి బుజ్జి చెంబులు, ఇప్పుడు నేను అవి కలిసం చెంబుల్లాగా వాడుకుంటున్నాను. నా దగ్గర అవి 2 చెంబులు ఉన్నాయండి. ఒక దాంట్లో దేవుడికి నీళ్లు పెట్టేదాన్ని, ఒకటి కలిసం చెంబుకి వాడుకునేదాన్ని. తర్వాత వెండివి కొనుక్కునే శక్తి వచ్చిన తర్వాత వెండివి కొనుక్కున్నాం అన్నమాట. తర్వాత ఇంకొక బుజ్జి ప్లేట్లో మిశ్రీ బిళ్ళలు కానీ బెల్లం కానీ పెడతాను. 90% బెల్లమే పెడతాను. ఇప్పుడు ఏంటంటే మొన్న మా వారు సరుకుల్లో మిశ్రీ బిళ్ళల ప్యాకెట్ కూడా తెచ్చారు. సరే తెచ్చారు కదా ఇంకా అవి వాడేద్దాము అని చెప్పనని అవి అయిపోయేదాకా మిశ్రీ బిళ్ళలు అయితే పెడుతున్నాను. నేను మిశ్రీ బిళ్ళలు, పెసరపప్పు లేదా మిశ్రీ బిళ్ళల ప్లేస్లో బెల్లము డబ్బాల్లో వేసుకొని దేవుడికి సపరేట్గా దేవుడి మందిరంలోనే పెట్టుకుంటానండి. మీకు స్టార్టింగ్లో డబ్బాలు చూపించాను కదా అవి. ఇంకా నేను ఇక్కడ కూర్చోగానే అన్నీ ఇక్కడే ఉంటాయి కాబట్టి మీరు ఫస్ట్లో వీడియోలో చూసినట్టుగా ఆచమనం పాత్ర, కలిసం చెంబు, అలాగే మనం నీళ్లు వదలడానికి పళ్ళెము, దేవుడికి మనం ఉపచార పూజలు చేసినప్పుడు వదలడానికి ఒక పళ్ళెము లేదా కప్పు కానీ పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది. ఇంకా ఆ విధంగా నేను అవన్నీ ముందు అరేంజ్ చేసేసుకొని కూర్చొని పూజ చేసుకుంటానండి. అవన్నీ అరేంజ్ చేసుకోవడానికి ఒక 5 నిమిషాలు పడుతుందేమో అంతేను, నూనె ఒత్తులు అన్నీ వేసుకొని చేసుకోవడానికి. ఇంకా తర్వాత వెంటనే దేవుడికి పువ్వులు పెట్టేసేసుకొని షోడశోపచార పూజ ఎంతండి, మనకు ఒక 10 నిమిషాలు పావు గంటలో మనకి పూజ అంతా అయిపోతుంది. అయితే నాకు నోటికి వచ్చినవన్నీ కూడా నేను స్టార్టింగ్ నవగ్రహ శ్లోకం మొదలు పెడతాను. మీరు ఏమేమి చదువుకుంటారు అని కూడా అడిగారు. ఫస్ట్ నేను నవగ్రహ శ్లోకాలతోటి అయితే స్టార్ట్ చేస్తానండి. అది చదివేసేసుకున్న తర్వాత సూర్యుడు, శనేశ్వరుడు ఇవన్నీ నవగ్రహ శ్లోకం ఆదిత్యాయ చ సోమాయ ఉంది కదా, అది చెప్పేసేసుకున్న తర్వాత వినాయకుడి శ్లోకం చెప్పుకుంటాను. అది చెప్పేసేసుకున్న తర్వాత ఇంకా నాకు నోటికి వచ్చినవన్నీ హనుమాన్ చాలీసా, కనకధార ఇవన్నీ కూడా వరుసగా ఒకదాని తర్వాత ఒకటిగా చదువుకుంటూ వెళ్ళిపోతానండి. అలా నేను రోజు కూడా షోడశోపచార పూజ అయితే స్వామికి ఆ విధంగా అయితే చేసుకుంటాను. ఇంకా పళ్ళెంలో మనం దేవుడికి వదిలిన నీళ్లు ఉంటాయి కదా, అక్షింతలు నీళ్లు, అవి పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రసాదం శిరసా గృహ్ణామి అన్నప్పుడు స్వామివారి ప్రసాదం కింద ఆ నీళ్ళని పువ్వుతో నా మీద అంటే సంప్రోక్షణ చేసుకుంటాం అనమాట. అంటే మనం పవిత్రం అన్నట్టుగా చేసుకుంటాను అనమాట, నా మీద జల్లుకుంటాను. అదే అండి నేను చేసుకునే పూజా విధానం అయితే అదే. ఇందులో తప్పులు ఉన్నాయా ఒప్పులు ఉన్నాయా అని అయితే నాకు తెలియదండి. నేను ఎప్పటి నుంచో నేను ఇదే ఫాలో అవుతున్నాను. అమ్మవారి అనుగ్రహంతో స్వామివారి అనుగ్రహంతో ఉన్నంతలో హాయిగా అయితే ఉన్నామండి, అంతే. నేనైతే అదే నమ్ముతున్నాను. ఇంకా అక్కడ పూజ అయితే మీరు అడిగిన కొన్ని క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ చేశాను అని అనుకుంటున్నాను. ఇంకేమన్నా ఉంటే మీ కామెంట్ ద్వారా అయితే నాకుతో చెప్పండి. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులు ఉన్నా కూడా చెప్పండి, నేను కూడా నేర్చుకుంటాను. ఇంకా ఇక్కడ పిల్లలకి లంచ్ బాక్స్కి వచ్చేసి అరటికాయ అయితే వేయించేసాను, ఇంకా అన్నం వండేసాను, తర్వాత పాలు కూడా కలిపేసానండి, సేమియా ఉప్మా కూడా చేశాను. అవన్నీ కూడా ఇక్కడ రెడీగా పెట్టేశాను. ఇక వీళ్ళిద్దరూ అయితే టిఫిన్ తినేసేస్తున్నారు. అదే ఏవో మ్యాథ్స్ డౌట్ ఉన్నాయని చెప్పనని ఇంకా కృష్ణను జీవన్ ఎక్కి ఏదో చెప్తున్నాడు. ఇక వాళ్ళిద్దరూ కాసేపు మాట్లాడేసేసుకొని ఇంకా లంచ్ బాక్స్లు అయితే తీసుకొని బయలుదేరిపోతున్నారు. ఇంకా వీళ్ళిద్దరూ ఏం చదువుతున్నారండి మీ పిల్లలు అనే కామెంట్ కూడా నాకు ఈ మధ్య కొంచెం రెగ్యులర్గా వస్తుందండి. కృష్ణ ఏమో ఇంటర్మీడియట్ చదువుతున్నాడండి, ఎంపీసీ గ్రూప్ తీసుకున్నాడు. జీవన్ ఏమో ఇప్పుడు 10th రాస్తున్నాడు, 10thకి వచ్చేసాడు అప్పుడే మా వాడు. మా చిన్నవాడు చిన్నవాడు అని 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 మా జీవన్ అప్పుడే 10thకి వచ్చేసాడా అని చెప్పని అయితే అనిపిస్తుంది. ఈ వీడేమో 10th class అండి. ఇంకా పిల్లలు ఇద్దరు ఒకే స్కూల్ ఉన్నప్పుడేమో కలిసి వెళ్ళేవాళ్ళు ఇద్దరూను. ఇద్దరు ఫ్రెండ్స్ కూడా మా ఇంటి దగ్గరకు వస్తారండి. మొదటి నుంచి కూడా ఎందుకో మాకు ఇది బాగా అలవాటు మా పిల్లలకి, చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా మా ఇంటి దగ్గరకు వచ్చేస్తే పిల్లలందరూ కలిసి వెళ్ళేవాళ్ళు. ఇగో ఇప్పటికి కూడా అంతేనండి. ఇందాక ముందు ముగ్గురు పిల్లలు వెళ్ళిపోయారు. నేను వీడియో ఆన్ చేస్తే చాలా పిల్లలు సిగ్గుపడుతూ వెళ్ళిపోతూ ఉంటారనమాట. వీళ్ళేమో కృష్ణ ఫ్రెండ్స్, సేమ్ అలాగే జీవన్ ఫ్రెండ్స్ కూడా వస్తారు. మొన్న వీడియోలో కూడా షేర్ చేశా కదా మీకు చిల్డ్రన్స్ డే రోజు, పిల్లలందరూ కూడా చక్కగా కలిసి స్కూల్కి కాలేజీకి అయితే వెళ్తారండి. ఇదివరకు అందరూ ఒకే స్కూల్ కాబట్టి ఓ గోల గోలగా ఉండేదన్నమాట, అందరూ కలిసి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే వీడి టైమింగ్ కొంచెం 10 నిమిషాలు అటు ఇటు కాబట్టి ముందు వీళ్ళు తర్వాత వాళ్ళు అన్నట్టుగా వెళ్తున్నారు. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత నేనైతే హాయిగా కూర్చొని కాస్త కాఫీ అయితే తాగేసేస్తున్నాను. ఇంకా తాగిన తర్వాత మంచినీళ్ళు వస్తాయని చెప్పాను కదా, ఇంకా 7:15కి ఇంకా మళ్ళీ మోటార్ అయితే వేసేసుకొని ఇంకా మంచినీళ్ళు పట్టుకోవాలి. అయితే ముందు బట్టలు ఉన్నాయంటే కొన్ని చీరలు వాషింగ్ మిషన్లో వేసేవి కాదు కదా, చేత్తోనే పిండేసేసుకునేవి ఉంటాయి. ఇంకా మా వారి పంచలు అవి కూడా రెగ్యులర్గా వాషింగ్ మిషన్లో వేస్తే తొందరగా పాడైపోతాయి కదా అని చెప్పనని మధ్య మధ్యలో ఏంటంటే సర్ఫ్ నీళ్ళల్లో జాడిచ్చి వేసేస్తూ ఉంటాను. ఒక 2-3 ట్రిప్పులు ఇలా జాడించిన తర్వాత ఒక ట్రిప్పు వాషింగ్ మిషన్లో వేస్తూ ఉంటాను అన్నమాట.
ఊరికే గుడికి కట్టుకెళ్ళిన పంచలు అయితే, మరి కార్యక్రమాలకి ఏమన్నా కట్టుకెళ్ళినవి కాస్త మరకలుగా ఉన్నవైతే డైరెక్ట్ వాషింగ్ మిషన్లో వేస్తూ ఉంటాను. ఇంకా నానబెట్టేవన్నీ సర్ఫ్లో శుభ్రంగా నానబెట్టేసేసాను. తర్వాత ఇంకా మంచినీళ్ళు పట్టాలి. పొద్దున్న బిందెలు అవి ఖాళీ చేసి పెట్టాను కదా, ఫిల్టర్ నింపేశాను, ఆల్రెడీ కుండలో నీళ్లు పోసేసాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా మంచినీళ్ళు అయితే పట్టేద్దాము, మళ్ళీ బంద్ అయిపోతాయి, తొందరగా ఆగిపోతాయి అని చెప్పనని ఇంకా నీళ్ళు అయితే పట్టేసేస్తున్నాను. ఇంకొకటి నాకు రెగ్యులర్గా వచ్చే కామెంట్ అండి, మీది ఓన్ హౌస్ అండి అని అడుగుతుంటారు. అసలు ఆ మాట విన్నప్పుడు, ఆ కామెంట్ చదివినప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందా అండి నాకైతేను. ఓన్ హౌస్ అయితే కాదండి, రెంట్ హౌసే మాది, రెంట్కుంటున్నాము. కాకపోతే 5 ఏళ్ళు పైన అయిపోయింది మేము ఇంట్లోకి వచ్చి. హాయిగా ఉంటుందండి మాకు ఈ ఇల్లు కూడా బాగా నచ్చేసింది, వాతావరణము బాగుంటుంది, ప్రశాంతంగా ఉంది ఇల్లు. అద్దిల్లేనండి, మాకు సొంత ఇల్లు ఎప్పుడు వస్తుందో, ఆ అమ్మవారు ఎప్పుడు ఇస్తుందో చూడాలి. ఇంకా ఆ కామెంట్ చదివినప్పుడంతా నాకు చాలా ఇదిగా అనిపిస్తుంటుంది, అబ్బా సొంత ఇల్లు ఎప్పుడు వస్తుందా అని చెప్పనని. అద్దిల్లేనండి. ఆ కామెంట్ కూడా నేను వెంట వెంటనే రిప్లై ఇస్తుంటాను. చాలామంది రిప్లై ఇవ్వట్లేదు అని కొంతమంది మళ్ళీ వెంటనే అంటుంటారు. అంటే కొంచెం నేను మళ్ళీ మొబైల్ తీసుకొని కామెంట్స్ చూసి పెట్టడానికి కొంచెం టైం పట్టింది అనుకోండి, అప్పుడు రిప్లై ఇవ్వడానికి కూడా లేట్ అవుతుంది. మ్యాక్సిమం అందరి కామెంట్స్కి రిప్లై అయితే ఇస్తూ ఉంటానండి. ఇంకా మరీ కొన్ని నెగిటివ్ కామెంట్స్ అయితే ఆల్రెడీ వదిలేసేస్తున్నాను అనమాట. కొన్ని కొన్ని మాటలు ఈ చెవితో విని ఆ చెవితో ఎలా వదిలేయాలని అంటారో నేను కూడా అలాగే. ఎందుకంటే యూట్యూబ్లో అడుగు పెట్టాలంటే మనకి ముందు మంచి కెమెరా ఉండాలి, మంచి మొబైలు, మంచి కెమెరా క్వాలిటీ ఉన్నది ఉండాలి అని నేను అనుకుంటూ ఉంటాం కదా. వాటన్నిటితో పాటు ముందుగా ఉండాల్సింది చాలా స్పోర్టివ్నెస్ ఉండాలండి. ఎందుకంటే నెగిటివ్ కామెంట్, ఎంత పెద్ద నెగిటివ్ కామెంట్ వచ్చినా దాన్ని మన మొహంలో చిరునవ్వు ఎలా అయితే ఉండాలో అలాగా దాన్ని తుడిచేసేసే గుణం కూడా మనకు ఉండాలి. అది ఉంటేనే యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయాలండి. నేనైతే చాలా ఫేస్ చేశాను. కష్టపడే వాళ్ళని చూసి ఏడ్చే వాళ్ళని ఇప్పుడే చూస్తున్నాను. ఒకప్పుడు ఎవరైనా సుఖపడుతుంటే చూసి వాళ్ళని చూసి ఏడ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఏంటంటే కష్టపడుతున్నా కూడా జనాలు చూసి ఏడుస్తున్నారు. అందులో ముఖ్యంగా చుట్టాలే ఉండడం అనేది మరీ హాస్యాస్పదంగా ఉంటుందా అని అనిపిస్తోంది. సరే, ఏదేమైనా సరే నేనైతే నా రియల్ లైఫ్లో నేను ఇంతకన్నా పెద్ద పెద్దవే ఫేస్ చేశాను కాబట్టి ఇప్పుడు ఇట్లాంటి నెగిటివ్ కామెంట్స్కి నేను అస్సలు ఫీల్ అవ్వను. మీరు కూడా అంటూ ఉంటారు వదిలేయండి అక్క నెగిటివ్ కామెంట్స్ పట్టించుకోకండి అని. అసలు పట్టించుకోనండి నేను. ఎందుకంటే ఇంతకన్నా పెద్ద పెద్ద మాటలే అనిపించుకొని నేను లైఫ్లో అన్నిటినీ ఇలా తుడిచేసేసుకొని ఈరోజు హాయిగా ఉన్నాను. అందుకు కాబట్టి నేనేమి పట్టించుకోను నెగిటివ్ కామెంట్స్ని కూడా. ఇంకా ఇప్పుడు 20,000 మంది సబ్స్క్రైబర్లు ఉంటేనే ఇలా నెగిటివ్ కామెంట్స్ ఉంటే, ఇంకా 1,00,000 సబ్స్క్రైబర్లు అయ్యారనుకోండి అప్పుడు ఇంకా బోల్డ్ భరించాల్సి వస్తుంది కదా. కాబట్టి అసలు నా మైండ్కి అసలు నేనేమీ తీసుకోవట్లేదు. నా టార్గెట్, నా గోలు నేను యూట్యూబ్లో సక్సెస్ అవ్వడం అంతే, అంతకన్నా ఏం లేదు. నేను ఇచ్చే కంటెంట్ మంచిదా కాదా, ఇందులో విషయం ఉందా లేదా అనేది చూస్తున్న మీకే తెలుసు నేను ఎలా చెప్తున్నాను ఏంటి, మీకు ఎంతమందికి వీడియో నచ్చుతోంది అనేది మీ అభిమానంలోనే తెలుస్తుంది, మీరు ఇచ్చే లైక్ కామెంట్లలోనే. కాబట్టి నేను వేరే ప్రత్యేకంగా స్పెషల్గా అయితే ఏం చెప్పక్కర్లేదు కదండి. ఇంకా నేనైతే పనులు పూర్తి చేసేసుకొని బయటికి అయితే వెళ్ళొచ్చేసాను. వెళ్ళొచ్చేసిన తర్వాత ఇంకా భోజనం చేసేసి అది బీరకాయ పచ్చడిను అరటికాయ వేపుడు చేశానండి. తర్వాత పప్పుకేమో ఆల్రెడీ కందిపప్పు ఉడకబెట్టి పెట్టాను. పెడితే మా వారు వచ్చి నేను ఇవాళ లంచ్ బయట చేయాలి, వంట చెయ్యకు అని చెప్పారు. అప్పటికి నేను ఆల్రెడీ అన్నము, పప్పు, పిల్లలకి అరటికాయ కూర, బీరకాయ పచ్చడి చేసేసాను అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా సరే అని ఇంకా అప్పుడు ఏం చేయలేం కదా, ఇంకా అలా చెప్పిన తర్వాత ఇంకా పప్పులో వేయాలనుకున్న ఆకుకూర అది వేయకుండా ఆపేసాను. ఆపేసేసి ఇంకా అట్టే పెట్టేశాను అనమాట పప్పు. ఇంకా సాయంత్రము బట్టలు తీసేసి సంధ్యగుమ్మం కూడా ఊడ్చేసి ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత జీవన్ ఆల్రెడీ వచ్చేసాడు. ఇంకా నైట్కి డిన్నర్కి వాళ్ళకి సాంబార్ రైస్ చేసేద్దామని చెప్పనని కుక్కర్లో ముందు కూరగాయలు అయితే వేసేసాను. సొరకాయ, క్యారెట్, బంగాళదుంప, పచ్చిమిరపకాయలు, టమాటా ఇవన్నీ కూడా వేసేసి ఆ పప్పు పక్కన పెట్టాను కదా పొద్దున ఉడికించిన పప్పు, అది కూడా వేసేసి పొద్దున మా వారు తినలేదుగా అన్నము, ఆ మిగిలిన అన్నం కూడా వేసేసానండి. వన్ బై వన్ అన్నీ వేసేసి సాంబార్ పొడి, ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, అలాగే చింతపండు పులుసు వేసేసానండి. ఇంక ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటిగా పైన లేయర్గా వేసాను. అలాగే పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసాం కదా, ఆ కారంని చూసుకొని కొద్దిగా మిరియాల పొడి కూడా వేసాను. వేసేసి అంటే కొంచెం ఘాటుగా, వెదర్ కూడా చల్లచల్లగా ఉంటుంది కదా, అంటే ఎంతైనా శీతాకాలం శీతాకాలమే కదా, ఓ వణికిపోయే చలి లేకున్నా అని చెప్పి ఇంకా సాంబార్ రైస్ చేసేద్దామని కొంచెం ఘాటుగా అన్నట్టుగా కొద్దిగా మిరియాల పొడి కూడా వేసేసి ఈ పైనుంచి తిరగమూత కూడా పెట్టేశాను. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయ పోపు కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేశానండి. కొద్దిగా వాటర్ పోసాను. పోసి ఒకసారి బాగా కలిపేసేసి, ఆల్రెడీ పప్పు కొంచెం పలుచగానే ఉంటుంది కదా, వేసి కుక్కర్ విజిల్ అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా పిల్లలు ఇద్దరు కూడా ఆల్రెడీ స్కూల్ నుంచి కాలేజ్ నుంచి రావడం అయిపోయింది. ఇక రావడం రావడమే ఇంక ఇద్దరు, మీరు వీళ్ళిద్దరిని చూస్తే అబ్బా ఎంత చక్కగా ఉంటారు ఈ పిల్లలు, ఎంత ముద్దుగా ఉన్నారు అని అనుకుంటారు కదా, నాకు తెలుసు అలాగే అనుకొని ఉండుంటారు. ఇగో ఈ సీన్కి ముందే పెద్ద బీభత్సమైన వారైతే జరిగిందండి. జీవన్కి స్కూల్లో చేతికి దెబ్బ తగిలిందిట. అయితే వాడు రాగానే నాకు చెప్పాడు, ఓకే అన్నాను. చేయి కొంచెం వాచింది, అదిగో చూసారా కుడి చేయి అనేది కదపట్లేదు, అలా పెట్టుకొని ఉన్నాడు. అయితే కృష్ణ ఏం చేశాడు, రాగానే వాడిని ఆ చేతి మీద కొట్టాడట. ఇంకా వాడు కొట్టాడని చెప్పి వీడికి కోపం వచ్చేసేసి ఇద్దరు అరిచేసేసుకొని ఓ గోల్ చేసేసుకున్నారు. ఇంకా తర్వాత మళ్ళీ కాసేపు అయిన తర్వాత కాంప్రమైజ్, ఇంకా మళ్ళీ కాసేపు అరుచుకున్న తర్వాత ఇంక మళ్ళీ నేనేమంటానా అని చెప్పనని కూర్చొని ఇంకా ఎవరి హోంవర్క్లు వాళ్ళు చేసుకుంటూ చదువుకుంటున్నారు. అయ్యా ఇంకా వాళ్ళిద్దరూ ఇక్కడ నేను కుక్కర్ పెట్టేసేసి ఇంకా నేను కృష్ణకి చెప్పాను, నాన్న అయిపోయాక విజిల్ వెయిట్ దిగాక తినేసేయండి, నేను ఇంకా లలిత సహస్రనామం చదువుకుంటాను, దీపాలు పెట్టుకుంటున్నాను అని చెప్పేశాను. చెప్పేసి ఇంకా నేనైతే కూర్చున్నానండి. ఆల్రెడీ సంధ్యగుమ్మం దీపాలు పెట్టేశాను, తులసమ్మ దగ్గర పెట్టుకొని ఇంకా లలిత సహస్రనామం అయితే చదివేసేసుకుంటున్నానండి. ఇంకా ఈ రోజుకైతే పొద్దున మిగిలిన పప్పును అన్నంతో రాత్రికి సాంబార్ రైస్ అయితే చేసి పెట్టేశాను పిల్లలిద్దరికి. ఇంకా మా వారు ఇప్పుడు ఎలాగో ఏం తినరు, పాలు తాగేస్తారు కాబట్టి ఇంకా టెన్షన్ లేదు. నేను కూడా కొంచెం సాంబార్ రైస్ ఉంటే తింటాను, లేకపోతే నేను కూడా పాలు తాగేస్తాను. సింపుల్గా డిన్నర్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు అందరికీ కూడా తప్పకుండా నచ్చింది అని అయితే అనుకుంటున్నాను. తప్పకుండా మీకు నచ్చినట్లయితే ఛానల్ కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. మీరు ఇచ్చే చిన్న లైక్, కామెంట్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. యూట్యూబ్ కూడా ఛానల్ని రికమెండ్ చేస్తుంది. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.